ఇంత సూటిగా, స్పష్టంగా, ఇంత కరాఖండిగా, మొండి ధైర్యంతో అగ్రవర్ణాలకు పోటీగా, ధీటుగా అధికారం కోసం ప్రయత్నం చేస్తున్నారు, చైతన్యం తేవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు కదా, మీకు ఎప్పుడు భయం అనిపించట్లేదా ఆ వర్గాల నుంచి మీకు ప్రాణహాని ఉంటుందని?
నాది దేహం అయితే నేను భయపడతా, నేను ఆలోచన మాత్రమే. నేను భయపడ్డానికి ఓన్లీ దేహాన్ని కాదు కదా.
విశారదానికి భయం లేదా?
విశారదన ఆలోచన, విశారదన అంటే ఒక తత్వం. కాబట్టి నాకు భయము గేము అసలు భయం అంటే ఏంటో నాకు తెలియదు. నాకు భయం అంటే అన్న వర్డ్కి డెఫినేషన్ తెలియదు. అట్లా అంటే ధైర్యం అనే దానికి కూడా నాకు డెఫినేషన్ తెలియదు. నా లక్ష్యం వైపు ప్రయాణం చేయడం, అది ధైర్యమా భయమా నాకేం తెలియదు. నేను గమ్యం వైపు చేరాలి. నా ముందు దీపస్తంభం కనిపిస్తుంది, నా ముందు రెపరెపలాడే సామ్రాట్ అశోక చక్రవర్తి ధర్మచక్రం కనిపిస్తా ఉంది. అది నా గమ్యం, అది నా డెస్టినీ పాయింట్. నేను ఈ అగాధ సముద్రంలో, ఈ చీకట్లో నా యుద్ధ నౌకలో 3.5 కోట్ల మంది నా ప్రజల్ని ఎక్కించుకోవాలి. నా యుద్ధ నౌకని ఆ తీరం దాకా చేర్చాలి. రెపరెపలాడే నా రాజ్యం అవతల ఒడ్డునుంది. ఆ రాజ్యం దగ్గరికి నా ప్రజల్ని తీసుకుపోయి ఆ రాజ్యాన్ని చూపించి ఆ సింహాసనం మీద 2 సంవత్సరాలు మాదిగ దళితుణ్ణి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెడతాం, 3 సంవత్సరాలు బీసీని ముఖ్యమంత్రిగా కూర్చోబెడతాం. అక్కడ రాజ్యాన్ని స్థాపించి కన్నుమూయడమే నా జీవిత సదాశయం. ఆ వజ్ర సంకల్పం కోసం నా యుద్ధం కొనసాగుతూనే ఉంటుంది. ఈ చెంచాలని, దళారులని, ఈ సమాజంలో కల్ప్రిట్స్ని వేరు చేసి చూపించాలి. అగ్రవర్ణాల్లో ఉన్న మనసున్న అగ్రవర్ణాల్ని నాతో కలుపుకొని తీసుకొని పోతాను.